హలో అండి అందరికీ, welcome to my channel. టమాటా పెసరపప్పు క్యారెట్ కర్రీ ఎలా తయారు చేద్దామో చూద్దామా. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే లంచ్ బాక్స్ ఖాళీ అయి వస్తుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో మనకు పెసరపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం కనుక ఫ్రై చేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు పెసరపప్పు గోలిచ్చేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పప్పు అనేది కలర్ కొంచెం చేంజ్ అయినాక మనం అందులో కొన్ని వాటర్ వేసుకొని బాగా ఒక టూ త్రీ టైమ్స్ కడగాలి. చూశారు కదా, పప్పు అనేది ఆ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, అప్పుడు అందులో కొన్ని నీళ్ళు పోసుకొని టూ త్రీ టైమ్స్ కడిగినాక అందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా ఇవి మూడు వేసుకొని తగినంత నీళ్ళు పోసుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోసుకొని మనం లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఒకవేళ పప్పు కనుక మంచిది కాకుంటే కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా, అప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే కనుక పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, పొంగను కూడా పొంగదు కదా. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి, వేడి చేసుకుందాం. అంతలోపు మనకు పప్పు అనేది పక్కకు ఉడుకుతుంది. తర్వాత కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఓ రెండు ఎండుమిర్చి, ఎల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు కూడా గోలినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అనేది అందులో వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం గోలిన తర్వాత కల కళ్యామాకు కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక క్యారెట్ అనేది మెత్తపడుతుంది కదా, అప్పుడు మనకు అందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు అనేది అందులో వేసుకోవాలి. పప్పు అనేది మెత్తగా ఉడికింది చూడండి. ఈ పప్పు వేసుకొని మనం కలపకుండా మన ఉప్పు, ధనాల పొడి, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ పప్పు కనుక చిక్కగా ఉంటే కొన్ని నీళ్లు కూడా వేసుకోవచ్చు. కొందరు చింతపులుసు కూడా వేసుకొని మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ చింతపులుసు బదులు ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుకుంటే టమాటా క్యారెట్ పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నాకు ఇక్కడ పప్పు అనేది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి ఒక చిన్న గ్లాసులో నీళ్ళు వేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇగో ఇలాగా బుడగలు బుడగలుగా వస్తే పప్పు అనేది తయారైనట్టే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.